ఇళ్ళకి పోలీసులు రావాల్సిన పనే ఉంది మీకు.
అతను ఏవో కేసులు పెడుతున్నాడు, ఆ విచారణతో పంపిస్తున్నారు.
కోనాల సతీష్ అంటే లక్ష్మణ్ రెడ్డి భార్య ఏం చేస్తుందండి ఆవిడ?
భార్య అండి. అంటే గతం చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ నా మీద తప్పుడు కంప్లైంట్లు,
అద్దెంట్లో ఉంటే అక్కడికి వెళ్ళి పోలీసులు,
పోలీస్ పవర్ ని ఉపయోగించి నన్ను లోబరుచుకున్నాడు.
ఇదంతా జిల్లా ఎస్పీ గారికి తెలిసే జరుగుతుందా?
ఈ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళందరూ నన్ను ఎన్ని రకాలుగా వేధిస్తున్నారు.
కోర్టులో నిలబడే రోజులు వస్తాయి ప్రతి ఒక్కరికి.
లక్ష్మణ్ రెడ్డి, నువ్వు డిఎన్ఏ టెస్ట్కి రా,
మీ పరువు 5 కోట్లు అంటున్నారు కదా, నిరూపించుకోండి. సెంట్రల్ జైలుకి వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఎస్పీ ఆఫీస్ ముందు నన్ను ఊరి తీసేసినా సరే నేను సిద్ధం.
డిఐజీ గారి దగ్గరికి వెళ్ళింది, ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఈ వ్యవస్థలన్నీ న్యాయం చేయకపోతే ఇంకెవరు చేస్తారు?
ఎందుకంటే వేధింపులు తట్టుకోలేకపోతున్నాను 15 నెలల నుంచి.
వంగలపూడి అనిత గారికి కూడా ఈ వీడియో ద్వారా మేము విన్నవిస్తున్నాము. Good evening friends, AP encounter ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కళాధర్. జర్నలిజంలో ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ కోస్తా ఎన్కౌంటర్ దినపత్రిక అలాగే ఏపీ ఎన్కౌంటర్ ఛానల్ ఈ రెండు కూడా ప్రజల పక్షాన పోరాటాలు చేస్తూ వస్తున్నాయి. అలాగే సమాజంలో అనేక రూపాల్లో అన్యాయాలకు గురి కాబడిన వారి తరపున మడమ తిప్పకుండా, ఏ విధమైన ప్రలోభాలకు లొంగకుండా నిలబడి యుద్ధం చేస్తున్నాం. ఇప్పుడు మన స్టూడియోలో ఉన్న ఈమె గతంలో 2 సార్లు మన స్టూడియోలో ఇంటర్వ్యూలు చేయడం జరిగింది. ఇది మూడోసారి మళ్ళీ ఎందుకు వచ్చారు అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈమె రాజమండ్రిలో గతంలో సిఐగా పనిచేసిన లక్ష్మణరెడ్డి చేతిలో అన్ని రకాలుగా మోసపోయి ఈ రోజున నడి రోడ్డులో దీనంగా అన్యాయానికి గురి కాబడి నిలబడిన మహిళ. ఈమె ఎన్ని రకాల న్యాయ పోరాటం చేస్తున్నారు తనకు న్యాయం జరగాలని, తన పిల్లలిద్దరిని తనను చంపడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఎన్ని రకాలుగా వేధించాలో అన్ని రకాలుగాను వేధిస్తున్నారు. ఇది మేము చెప్తున్న మాటలు కాదు, దీనికి ప్రతి దానికి మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. ఈరోజు మన స్టూడియోలో ఉన్న ఈవిడ ఎవరైతే ఉన్నారో బాధితురాలు, ఆవిడతో మనం మాట్లాడదాం. అసలు ఇంకా ఏం జరుగుతుందన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
చెప్పండి, ఈ గతంలో 2 సార్లు వచ్చారు, సిఏ లక్ష్మణ్ రెడ్డి గారు ఏం చేశారన్నది ప్రజల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం.
అవును,
మళ్ళీ బ్రీఫ్గా ఏం జరుగుతుంది, అసలు ఎందుకు వచ్చారు మళ్ళీ మీరు మా దగ్గరికి?
ముందుగా ఎన్కౌంటర్ మీడియాకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే ఒంటరిగా ఒక పోలీస్ ఆఫీసర్ని ఎదిరించి అతను చేసిన అన్యాయాన్ని, నా జీవితంలో అతను చేసిన శారీరక, మానసిక, ఆర్థిక మోసాన్ని వాయిస్లెస్ గా ఒంటరిగా నేను ఒక్కదాన్నే పోరాటం చేస్తున్న నాకు చాలా సపోర్ట్ గా నా వాయిస్ కి మీ వాయిస్ ని కూడా జత చేసి నా తరపున పోరాడుతున్నందుకు నిజంగా మీకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. సో గతంలో 2 సార్లు నేను వచ్చాను, నా బాధను ఇక్కడ విన్నవించుకున్నాను. దానికి తగ్గట్టుగా నాకు కొంచెం కొంచెం హెల్ప్ అయ్యిందండి. అయితే ఇప్పుడు నేను మళ్ళీ ఎందుకు వచ్చానంటే, సో గతంలో నేను ఎప్పుడైతే 2019లో పోలీస్ స్టేషన్ కి నేను వెళ్ళానండి, నా భర్త నుంచి నాకు కొంచెం సెక్యూరిటీ కోసం లేకపోతే నన్ను కొంచెం వేధింపుల నుంచి రక్షించమని నేను పోలీస్ స్టేషన్ కి వెళ్ళాను 2019లో బొమ్మూరు పోలీస్ స్టేషన్ కి. అప్పట్లో అక్కడ సిఐగా లక్ష్మణ్ రెడ్డి పనిచేసేవారు. నన్ను చూసి నాతో మాట్లాడి నేను న్యాయం చేస్తానని, లేకపోతే నీ జీవితాన్ని నిలబెడతానని, అన్యాయం కాకుండా చూస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి నన్ను వంచించి శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా నన్ను 4 సంవత్సరాలు లోబరుచుకుని ఒక మగబిడ్డనికి తల్లిని చేసి ఇప్పుడు నడి రోడ్డున పడేసి ఎన్ని రకాలుగా నన్ను వేధించాలో అన్ని రకాలుగా వేధిస్తున్నారు. గతంలో నేను ఇదంతా మీకు ఒకసారి చెప్పాను. మళ్ళీ నేను ఇప్పుడు ఎందుకు వచ్చానంటే, కొత్తగా నేను కంప్లైంట్ పెట్టాను, అతని మీద కేసు రిజిస్టర్ అయింది, SC ST case atrocity చేశారు, పెట్టారు. కానీ అతన్ని అరెస్ట్ చేయలేదండి. సరే, అతను కూడా కోర్టు నుంచి వెళ్ళి స్టేలు తెచ్చుకుంటున్నాడు, స్టే అయిపోతుంది, స్టే తెచ్చుకుంటున్నాడు. ఇప్పుడు ఏంటంటే స్టే అయిపోయి ఉన్నాడు. స్టే అయిపోయింది కాబట్టి నేను పోలీస్ వారిని ముందుగా అతన్ని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ కొనసాగేలా చూడమని వేడుకుంటున్నాను. ఎందుకంటే అతను స్టే తెచ్చుకుని అతని భార్య చేత అతను ఎన్ని రకాలుగా నన్ను వేధించాలో అన్ని రకాలుగా వేధిస్తున్నారు. నన్ను వేధిస్తున్నారు, నా పిల్లల్ని చంపడానికి ప్రయత్నిస్తున్నారు, నా ఇంటి మీదకి 3 సార్లు దౌర్జన్యంగా చొరబడ్డారు. కంప్లైంట్ చేశాను, పట్టించుకోలేదు. ఇతని భార్య గతంలో ఇదే లక్ష్మణరెడ్డి సత్యప్రియ అనే ఒక ఆమెని ఒక ఫేక్ భార్యగా తీసుకొని వచ్చి, అంటే ఒరిజినల్ భార్యని పక్కన పెట్టి ఆమె ఒరిజినల్ భార్యని తీసుకొని వచ్చి నా మీద 2 సంవత్సరాలు దాడికి గురి చేశాడండి. అలాగే ఫేక్ గా ఒక మహిళను, ప్రియా సౌజన్య అనే మహిళను తన చెల్లెలని చెప్పి ఆమె చేత కూడా నన్ను వేధింపులు గురి చేశాడు. ఫేక్ గా నా తమ్ముడు నా రిలేటివ్ అని చెప్పి అతని డ్రైవర్, పర్సనల్ డ్రైవర్ రవితేజ అనే కుర్రోడితో కూడా నన్ను వేధింపులకి గురి చేశాడండి. వీటన్నిటి మీద నేను ఆల్రెడీ పోలీసులకి చాలా సార్లు చెప్పాను. ఏదైతే విచారణ జరగకుండా, విచారణ కానివ్వకుండా అతను విచారణను అడ్డుకుంటూ, విచారణకి కోఆపరేట్ చేయకుండా స్టేలు తెచ్చుకుంటూ, మీన్ వైల్ అతను ఏం చేస్తున్నాడంటే నా మీద అనేకమైన కేసులు పెట్టడం, నా మీద అనేకమైన తప్పుడు కంప్లైంట్లు పెట్టడం, అనేకమైన చెప్పుకోలేని మాటలతో నన్ను నిందించడం చేస్తున్నాడు. ఒకటేనండి, నేను మోసపోయాను అతని చేతిలో, ఒక మగబిడ్డకి తల్లినయ్యాను అతని ద్వారా. అతనికి తెలుసు ఎలా అతను తండ్రా అతను కాదా అనేది అతనికి తెలుసు, నాకు తెలుసు. పేపర్లో ఉన్నది ఒకటి అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, అది అంతా నువ్వు చేసిందే, ఆ విషయం నీకు కూడా తెలుసు. నేను లక్ష్మణ్ రెడ్డిని అడుగుతున్నాను డైరెక్ట్ గా, నువ్వు నిజంగా నిర్దోషివైతే, నీకు నిజంగా ఏ పాపం తెలియకపోతే, నీకు నిజంగా ఏది లేకపోతే నువ్వు ఇన్వెస్టిగేషన్ కి రా, కోఆపరేట్ చేయి, DNA test కి రా. నువ్వు చెప్పిన ప్రకారం నీ బిడ్డ కాకపోతే గనక పోలీసు వారు కానీ, లేకపోతే ఎంటైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, లేకపోతే హోమ్ మినిస్టర్ గారు కానీ, ఎవరైనా సరే నా మీద ఎలాంటి చర్యలు తీసుకున్నా, ఆఖరికి నన్ను ఊరేసి చంపేసినా సరే నేను సిద్ధం సార్. ఎందుకంటే నేను ఎంత బాధతో చెప్తున్నానో, ఒక్కదాన్నే అయిపోయి 14-15 నెలల నుంచి నేను పోలీస్ ఆఫీసర్ల చుట్టూ తిరగనిది ఏదీ లేదు, అస్తమానం తిరుగుతున్నాను, నాకు న్యాయం జరగట్లా. మీన్ వైల్ ఏం చేస్తున్నారంటే స్టే అన్న పేరుతో పక్కకు వచ్చి నా మీద కేసులు పెట్టడం, ఎక్కడెక్కడి నుంచో పోలీసుల్ని నేను పనిచేసిన కాలేజీలకి, నా ఇళ్లకి, ఎంక్వైరీలకి ఒకసారి కదండి, ఒకటికి 2 సార్లు, 2కు 3 సార్లు, ఓరల్ ఎంక్వైరీ అని ఒకసారి, మళ్ళీ రిటర్న్ ఎంక్వైరీ అని ఒకసారి, మళ్ళీ స్టేట్మెంట్ తీసుకోవడానికి ఒకసారి, పరువు లేకుండా ఆఖరికి ప్రస్తుతం నేను ఉంటున్న ఇంట్లోంచి మా ఓనర్ కూడా ఏంటమ్మా ఇన్ని ఎంక్వైరీలు నువ్వు వెళ్ళిపో అనే స్థితి వరకు నన్ను తీసుకొని వస్తున్నారు కావాలని. ఇప్పుడు
ఇప్పుడు మీరు రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారికి చెప్పారు, గతంలో చెప్పారు, న్యాయం జరిగిందా?
అవును సార్, అవును సార్,
మీ ఇంకా ఏ విధంగా అంటే మీ ఇళ్ళకి పోలీసులు రావాల్సిన పనే ఉంది, మీకు ఒక ఫోన్ కాల్ చేసి విచారణకు రమ్మంటే మీరు వస్తారు కదా.
అదే కదా సార్. ఇప్పుడు మామూలు కేసు పెట్టానండి, విచారణ జరగట్లేదు, అతను ఏవో కేసులు పెడుతున్నాడు, ఆ విచారణతో పంపిస్తున్నారు. మీన్ వైల్ నేను ఏం చేశానంటే ఎస్పీ గారికి ఒక ఆర్టీఐ అడిగానండి, సార్ ఇలాగా నేను కేసు పెట్టాను నవంబర్ లో, ఆ కేసు ఏమైంది, కోనాల సతీ సావిత్రి మీద నేను కేసు పెట్టానండి, ఏమైంది? అప్పట్లో
ఎందుకు పెట్టారు? కోనాల సతీ సావిత్రి అంటే లక్ష్మణ్ రెడ్డి భార్య, ఏం చేస్తుందండి ఆవిడ?
భార్య అండి, అంటే గతంలో ఒక ఫేక్ భార్య చేత నన్ను ఆడుకున్నాడు 2 సంవత్సరాలు. ప్రజెంట్ ఇప్పుడు ఒరిజినల్ కోనాల సతీ సావిత్రి ఆడుకుంటుందండి. ఆవిడ విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ నా మీద తప్పుడు కంప్లైంట్లు, అంటే తన భర్తను కాపాడుకోవాలంటే కాపాడుకోమనండి, కానీ నా మీద దాని గురించి తప్పుడు కంప్లైంట్లు పెట్టి ఎక్కడ అంటే అతను ఆమెకి పొలిటికల్ సపోర్ట్ ఉంది, రెడ్డి బలం ఉంది, ధన బలం ఉంది, చాలా హై ఇన్ఫ్లుయెన్సెస్ ఉన్నాయి, డిపార్ట్మెంట్ లో కూడా ఆమెకు చుట్టాలు ఉన్నారు, భర్త కూడా ఎంతైనా డిపార్ట్మెంట్ లో ఉన్న అతనే, ఇదన్ని రకాలుగా నన్ను వేధింపులకు గురి చేస్తున్నారు. దాని గురించి నేను ఆమె మీద కంప్లైంట్ చేశాను, స్పెషల్ బ్రాంచ్ తో ఇన్వెస్టిగేషన్ చేయించారు, రిపోర్ట్ ఉంది, కానీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదండి. ఆ విషయమే నేను ఆర్టీఐలో అడిగాను, ఎందుకు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదు, విచారణ ఎంతవరకు వచ్చిందని. 81J ప్రకారం మేము చెప్పము, హెచ్ ప్రకారం మేము ఇవ్వమన్నారు. సరే, నేను మొదట అప్పీల్కి వెళ్ళాను. అప్పీల్కి నాకు ఏ ఆన్సర్ రాలేదు. 30వ రోజున డైరెక్ట్ గా పోలీసులు ఇంటికి తీసుకొచ్చి సాయంత్రం 3 గంటలకు నాకు 6 గంటలకు నాకు ఆన్సర్ ఇచ్చారండి.
విన్నారు కదా, ఒక ఆర్టీఐ పెడితే ఈవిడికి సమాచారం పంపించవచ్చు రిజిస్టర్ పోస్ట్లో, 30 రోజుల్లో సమాచారం ఇవ్వాలి.
ఏంటి అది కూడా
లేదా ఫోన్ చేస్తే ఆవిడ అందుబాటులో ఎక్కడ తీసుకుంటారు, లేదంటే వేరే విధంగా మాట్లాడతారు. ఒక మహిళ తన ఇద్దరు బిడ్డలతో ఒంటరిగా జీవిస్తూ ఉంటే, అద్దెంట్లో ఉంటే, అక్కడికి వెళ్ళి పోలీసులు రకరకాలుగా విచారణ పేరుతో వేధిస్తే ఆ అమ్మాయి, ఆ మహిళ బతుకు ఏమైపోవాలి?
ఒంటరిగా
ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఇదంతా జిల్లా ఎస్పీ గారికి తెలిసే జరుగుతుందా, తెలియకుండా జరుగుతుందా? పోలీసులు వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందండి? ఆర్టీఐ పెడితే 30 రోజుల వరకు మీకు సమాచారం ఇవ్వడానికి కనీసం ఖాళీ ఉండదు. 30వ రోజున మీరు వచ్చి ఇంటికి వచ్చి కాగితం ఇచ్చి సంతకం పెట్టించుకుంటారా? ఇదా పోలీసులు పనిచేసే విధానం? ఇదా పోలీసులు పనిచేసే విధానం? ఇవన్నీ ఎస్పీ గారికి, జగదీష్ గారికి తెలిసే జరుగుతున్నాయా? ఎంత దారుణమా? ఫోన్ చేస్తే లేదా ఆవిడకి రిజిస్టర్ పోస్ట్ చేస్తే వస్తుంది కదా, అంటే 30 రోజుల వరకు ఖాళీ లేదు, ఎక్కడో వేరే ఊర్లో వెళ్ళి అక్కడ ఒక కానిస్టేబుల్ పంపించి ఎంత శ్రద్ధ మీకు, ఇంటికి పంపించి సమాచారం కోసం లేదా ఆర్టీఐ అప్లికేషన్ అందులో ఏముండదండి, 81H ప్రకారం మీకు ఏమి ఇవ్వం అని చెప్తారు.
ప్రకారం అంతే
అంత శ్రద్ధ ఉన్న పోలీసులు ఈవిడ పెట్టిన కంప్లైంట్ మీద కోనాల సతీష్ సావిత్రి అనే ఆవిడ మీద కానీ, లక్ష్మణ్ రెడ్డి మీద కానీ వీళ్ళ మీద కనీసం చర్యలు తీసుకోలేకపోతున్నారు. ఈవిడ పెట్టిన కేసులో కూడా 376 అనే సెక్షన్ యాక్చువల్ గా వెయ్యాలి, అది కూడా వేయలేదు.
అవును సార్.
అంటే ఏ విధంగా కొమ్ము కాస్తున్నారు పోలీసులకి? ఒక పోలీసోడు తప్పులు చేస్తే, ఒక పోలీసోడు నేరాలు చేస్తే ఆ పోలీసోడు రక్షించడానికి మీరు అన్ని రకాలుగా తాపత్రయపడాలా? ఇదే నా పోలీసు ఉద్యోగంలో చేరినప్పుడు మీకు నేర్పించిన లేకపోతే అది సత్యం, లేకపోతే నీతి నిజాయితీలు ఇదేనా? ఒక ప్రతిజ్ఞ చేస్తారు కదా పోలీసు ఉద్యోగంలో చేరినప్పుడు, ఒక ప్రతిజ్ఞ చేస్తారు, ఎవరికి మేము ఏ విధమైన ప్రలోభాలకు కానీ లేకపోతే ఎవరికి మేము లొంగకుండా ఉద్యోగ నిర్వహణ చేస్తామని. మరి ఇదేంటిది? ఇంకా ఏం జరుగుతుంది అసలు? మీ వేధింపులు అంటున్నారు, ఇంకా ఏం జరుగుతుంది? మీ మీద ఎక్కడెక్కడ కేసులు పెడుతున్నారు, ఎక్కడెక్కడ వేధిస్తున్నారు చెప్పండి కొంచెం.
సార్, ఇదే మీరు అన్నది చాలా కరెక్ట్ సార్. ఇదే ఒక సాధారణ వ్యక్తి మీద ఎవరి మీదైనా ఎస్టీ ఎస్టీ కేసు పడుంటే ఖచ్చితంగా ఇలాంటి కేసుల్లో ఎవిడెన్స్ ఇచ్చానండి క్లియర్ గా, అగేనెస్ట్ my will, అతను పోలీస్ పవర్ ని ఉపయోగించి నన్ను లోబరుచుకున్నాడు అని అన్నా కూడా 376 సెక్షన్ యాడ్ చేయలేదు, ఎందుకంటే ఇమీడియట్ గా అరెస్ట్ చేయాల్సి వస్తుందని. తర్వాత కూడా ఎస్సీ ఎస్టీ కేసులో కూడా ఎవరినైనా సరే ఇప్పటి వరకు అరెస్ట్ చేసి నా సాధారణ వ్యక్తులు అయితే అరెస్ట్ చేసేవారు, ఇతను పోలీస్ అరెస్ట్ చేయట్లేదు సార్.
పోలీసు వాడు అవడం వల్ల అరెస్ట్ చేస్తలేదు, ఇక్కడ
దీన్నే వాళ్ళు అలుసుగా తీసుకొని ఇతను గతంలో కూడా ఇతని ఫ్రెండ్స్ తో కలిసి మిగతా అన్యాయంగా అమాయకుల మీద కేసులు పెట్టిన ఇతనికి బాగా వెన్నతో పెట్టిన విద్య అండి. అందులో భాగంగానే తెలంగాణలో నా సర్టిఫికెట్లు యాక్చువల్ గా సంవత్సరంలో ఒక 3 ఆర్టీఐలు వేస్తారు, దాదాపుగా 40 ఆర్టీఐలు పైగా వేసి ఆర్టీఐ చట్టాన్ని దుర్వినియోగం చేసి నా సర్టిఫికెట్లు దొంగతనం చేసి వాటిని మ్యానిపులేట్ చేసి వాటిని ఆల్టర్ చేసి నా మీద ఒక కేసు తెలంగాణ పోలీసులో చేత ఫిలిం నగర్ లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేపించారండి. ఏంటంటే నా కులాన్ని నేను మార్చేసుకున్నానంట. కులం మారితే మారిపోతుందా అండి? ఎవరైనా కులాన్ని చెరిపేసుకుంటారా? బై బర్త్ నాకు కులం వచ్చింది, నేను ఎంత ఎంక్వైరీకైనా వెళ్తాను, నా తల్లిదండ్రులు కానీ నా తాత ముత్తాతలు కానీ ఎవరి దగ్గరికి వెళ్ళి ఎవరిని ఎంక్వైరీ చేసుకున్నా చెప్తారు, ఇదేమి దాచుకునేది కాదు. అంటే వీళ్ళు ఎంతగా వేధిస్తున్నారు అనడానికి నేను మీకు ఉదాహరణకు తెలియజేస్తున్నాను. మధ్యలో నా మతాన్ని తీసుకొని వస్తారు, అంటే మతానికి కులానికి కూడా తేడా వీళ్ళకి తెలియకుండా మరి ఇతను పోలీస్ ఆఫీసర్ ఎలా అయ్యాడో నాకు అర్థం కావట్లేదండి. ఈ రకమైన వేధింపులు. అదే కాకుండా చాలా రకమైన మాటలు, ఫ్రాడ్స్టర్ అని, ప్రొఫెషనల్ చీటర్ అని చెప్పలేని మాటలు అంటున్నారు. పడతాను, అన్ని పడతాను, కానీ లక్ష్మణ్ రెడ్డి నువ్వు డిఎన్ఏ టెస్ట్ రా, నువ్వు నిర్దోషమైతే, అందులో నువ్వు తండ్రి కాదు అని ప్రూవ్ అయితే, నువ్వు అన్న ప్రతి మాట నేను రోడ్డు మీద చెప్పు పెట్టుకొని నా చెప్పులతో నేను కొట్టుకొని నేనే చెప్తా, నేనే ఫ్రాడ్స్టర్ ని, నేనే ప్రొఫెషనల్ చీటర్ అని. అదే గనక నిజమైతే డిపార్ట్మెంటల్ చర్యలకి నువ్వు సిద్ధంగా ఉండు. ఇప్పటికే నీ మీద డిపార్ట్మెంటల్ నంబర్ ఉపయోగించి నువ్వు చేసే అసభ్య పనులు, నువ్వు మహిళలు లొంగ తీసుకోవడం, నువ్వు చంటి పిల్లల్ని నవజాత శిశువుల్ని అక్రమంగా రవాణా చేయడం, అన్యాయంగా అమాయకుల మీద గంజాయి కేసు పెట్టడాలు, లేదా అన్యాయంగా చనిపోయిన వారి మీద తప్పుడు రిపోర్టులు రాసి నువ్వు రిపోర్టులు తారుమారు చేసి పోలీసు వ్యవస్థని ఎంత భ్రష్టు పట్టించాలో అంత భ్రష్టు పట్టిస్తున్నావు. ప్రతిదీ నేను ఎవిడెన్స్ తో ముందుకు వస్తాను. నేను ఖచ్చితంగా నా ఆఖరి బొట్టు వరకు నువ్వు తండ్రివని రుజువు చేయడానికి నా ఆఖరి బొట్టు వరకు రక్తం కార్చే వరకు నేను పోరాడతాను. ఖచ్చితంగా నువ్వు ఎంత ఫ్రాడ్యులెంట్ కరప్టెడ్ ఆఫీసర్వో నేను ఖచ్చితంగా మీడియా ముందుకు వస్తాను. గతంలో నేను వెళ్ళలేకపోయాను, కానీ ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు నా సీఎం గారి దగ్గరికి వెళ్తాను, తెలంగాణలో నా సీఎం గారి ఇంటికి వెళ్తాను, హోమ్ మినిస్టర్ గారిని కలవడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఒక మహిళా హోమ్ మినిస్టర్ గారు రావడం నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. సో ఖచ్చితంగా ఆవిడ అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. ఇంతగా ఒక మహిళ మీద 15 నెలల నుంచి ఈ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళందరూ నన్ను ఎన్ని రకాలుగా వేధిస్తున్నారు. ప్రతి వేధింపుని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని అనుకుంటున్నాను. ప్రభుత్వం నుంచి నేను న్యాయం కోరుకుంటున్నాను. అలాగే నేను ఇదంతా కూడా ఎందుకంటే నాకు ఒక్కదాన్నే అయిపోయాను. ఎన్కౌంటర్ మీడియా నాకు ఎంతగానో సహాయం చేస్తుంది. నాకు మీడియా సపోర్ట్ లేకపోతే ఈ పాటికి నన్ను చంపేసేవాళ్ళండి, ఖచ్చితంగా చెప్తున్నాను. కేవలము ఎన్కౌంటర్ మీడియా కళధర్ గారు ఉన్నారు కాబట్టే చాలా వేధింపులు నా మీద ఆగిని, లేదంటే నన్ను ఈ పాటికి ఎప్పుడో అడ్డు తొలగించుకుని ఈ కేసు లేకుండా నా మీద చేసే ప్రయత్నం కోనాల సతీ సావిత్రి, కోనాల లక్ష్మణ్ రెడ్డి ఇద్దరూ చేస్తున్నారండి. నా పిల్లలు ఇద్దరిని చంపడానికి కూడా. ఎందుకంటే ఎప్పుడైతే పిల్లల్ని అడ్డు తొలగించుకుంటాడో అతనికి రుజువు చేసుకోవాల్సిన అవసరం లేదు సార్. సో దయతో పోలీస్ వారిని, అలాగే నేను హోమ్ మినిస్టర్ గారిని, లేకపోతే నేను ప్రభుత్వం వారిని కోరుకునేది ఒకటే, ఒక్కసారి నా మీద దృష్టి పెట్టండి. 15 నెలల నుంచి చాలా నలిగిపోతున్నాను ఒంటరిగా. ఆర్థికంగా 25 నుంచి 30 లక్షల పైగా నన్ను ముంచేశాడు. నా పిల్లోడు మానసికంగా బాధపడుతున్నాడు. అతనికి ట్రీట్మెంట్ గా నాకు నెలకొచ్చి 40 నుంచి 60 వేలు అవుతుంది. అది కూడా నేను దూర ప్రాంతం తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించాలి. నా ట్రీట్మెంట్ కూడా వీళ్ళు అడ్డుకుంటున్నారు. ఎక్కడికి వెళ్తే అక్కడ నన్ను ఫాలో అవ్వడం, ఎక్కడికి వెళ్తే అక్కడ నన్ను చంపాలని చూడడం. సో వీటన్నిటి మీద ప్రభుత్వం విచారణ జరిపించి ఇలాంటి కరప్టెడ్ పోలీస్ ఆఫీసర్ మీద యాక్షన్ తీసుకుని ఇతని మీద మామూలుగా కాదండి, ఖచ్చితంగా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఎవరైతే ఏర్పాటు చేస్తారో నేను ఇతని యొక్క ప్రతి కరప్షన్ ని నేను ఆధారాలతో సహా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని మీకు తెలియజేసుకుంటున్నాను సార్.
విన్నారు కదా, సిఐ లక్ష్మణ్ రెడ్డి అనే వ్యక్తి అసలు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉండడానికి ఎట్టి పరిస్థితులను అర్హుడు కాదు. అనేక మంది మహిళలతో అనైతిక సంబంధాలు నడిపాడు. అంతేకాదండి, గవర్నమెంట్ నెంబర్ ఏదైతే ఉందో 94407 అని చెప్పి పోలీసులకి ఒక నంబర్ ఇస్తుంది గవర్నమెంట్. ఏమాత్రం ఒక పోలీస్ అధికారినన్న విచక్షణ జ్ఞానం మర్చిపోయి నిస్సిగ్గుగా నిర్లజ్జగా అనేక మంది మహిళలతో వివాహేతర సంబంధాలు, అనైతిక సంబంధాలు నడిపాడు. ఈ క్రమంలోనే ఒక్కరికి తెలియకుండా ఒకరిని, ఒకరికి తెలియకుండా ఒకరిని మోసం చేసినట్లు ఇప్పుడు ఈ బాధితురాలు మాటల ద్వారా తెలుస్తుంది. ఇది మాటలే కాదు, అందులో కూడా ఎవిడెన్స్లు ఉన్నాయి.
అవును సార్,
చాటింగ్స్ ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, అనేక ఆధారాలు ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ డీజీపీ గారి దగ్గరికి చాలాసార్లు వెళ్ళింది, డీజీపీ గారి దగ్గరికి వెళ్ళింది, కూడా డిఐజీ గారి దగ్గరికి వెళ్ళింది. ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఈ వ్యవస్థలన్నీ న్యాయం చేయకపోతే ఇంకెవరు చేస్తారు? గత ప్రభుత్వం న్యాయం చేయలేదు, ఇప్పుడు కొత్తగా వచ్చింది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అయినా న్యాయం చేస్తుందా? అసలు హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కొత్తగా వచ్చారు. మహిళలకు దిశ పోలీస్ స్టేషన్ లో గత ప్రభుత్వం పెడతా తీసేసి మహిళా పోలీస్ స్టేషన్ పెట్టి ఇప్పుడు న్యాయం చేస్తామంటున్నారు. మహిళలకి ఒక మహిళగా ఒక సిఐ చేసిన మోసానికి ఈవిడ పడుతున్న వేదన, ఆవేదన, ఇంకా నరకయాతన ఆవిడకైనా అర్థమవుతుందో లేదో చూద్దాం. మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాము. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ జగదీష్ గారు, ఇంకా అమలాపురం ఎస్పీ అక్కడ ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా ఈవిడ 2 కంప్లైంట్లు పెట్టింది.
అవును సార్.
రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ సిఐ గారికి కంప్లైంట్ పంపించింది. ఆయన కేసు రిజిస్టర్ పోస్ట్ చేస్తే ఇంతవరకు కేసులు కట్టలేదు. కోనాల సతీ సావిత్రి అనే ఆవిడ ఈవిడ పనిచేసే ప్రాంతానికి వెళ్తుంది, విద్యాలయాలకు వెళ్తుంది, అక్కడ నానా రకాలుగా అక్కడ దుష్ప్రచారం చేస్తూ ఉంటుంది. ఆవిడని ఏమీ చేయలేకపోయారు. ఆవిడ ఫేక్ పోలీస్, ఒక మహిళా కానిస్టేబుల్ అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటుంది, ఆధారాలు సేకరిస్తూ ఉంటుందంట. అయినా అవన్నీ కలిపి ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ పెడితే దాని మీద ఇంతవరకు కేసు కట్టలేదు. ఎస్బీ వారు విచారణ చేశారంటారు, అంతా పూర్తయిపోయిందంటారు, కానీ ఎఫ్ఐఆర్ మాత్రం వేయరు. అదేమిటి నా కేసు ఏమైందని చెప్పి నెలల తరబడి ఈవిడ అడుగుతూ ఉంటే కనీసం సమాచారం ఇవ్వరు. 81H దీని ప్రకారం మేము సమాచారం ఇవ్వం, ఇదే ఇస్తారు. నాకు చాలాసార్లు అలాగే ఇచ్చారు నేను కొన్ని విషయాలు అడిగితే. అంటే కనీసం సమాచారం చెప్పడానికి కూడా పోలీసులు ఇష్టపడడం లేదు. అసలు ఈ సిఏ లక్ష్మణ్ రెడ్డి, కోనాల సతీ సావిత్రి మీరిద్దరు మంచి వాళ్ళే అయితే కోర్టులో నిరూపించుకోండి, కోర్టులో నిరూపించుకోండి. డిఎన్ఏ టెస్ట్కి రమ్మంటున్నారు కదా, మీరంతా పవిత్రులు శుద్ధపూసలు అయితే డిఎన్ఏ టెస్ట్కి రండి. ఆవిడ అడుగుతుంది కదా, లేదా నడి రోడ్డు మీద ఉరి తీయమని చెప్తుంది. మీరు చెప్పగలరా ఆ మాట? ఒక బిడ్డ ఆటిజంతో బాధపడుతున్న ఒక బిడ్డను వేసుకుని నెలకి 40 నుంచి 50 వేల 60 వేల రూపాయల వరకు ఖర్చు పెడుతూ వచ్చిన జీతాన్నంతా తిండి తినకుండా పిల్లలను చూసుకుంటూ ఉంటే ఆ కాలేజీలకు వెళ్ళి కంప్లైంట్ పెట్టడం, వెస్ట్ గోదావరి సబ్ కలెక్టర్ దగ్గరికి లేకపోతే ఆర్డీఓల దగ్గరికి, ఎంఆర్ఓల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్లు పెట్టడం, క్యాస్ట్ వెరిఫికేషన్ కమిటీలు ఏ ఉంటాయి అక్కడికి వెళ్ళి కంప్లైంట్లు పెట్టడం, ఎక్కడ ముదినేపల్లి అంటే ఆ పోలీసులు వచ్చి ఎంక్వైరీలు చేయడం, ఏంటిది? ఒక మహిళని ఇన్ని రకాలుగా వేధిస్తారా? మీ చేతిలో అధికారం ఉంది కదా, లేకపోతే డబ్బులు ఉన్నాయి కదా, ఇన్ని రకాలుగా వేధిస్తే ఏదో ఒక రోజు మూల్యం చెల్లించక తప్పదు.
సరే.
కోస్తా ఎన్కౌంటర్ దినపత్రిక మేము వార్తలు రాస్తే మాకు లీగల్ నోటీసులు పంపిస్తారు, డిఫమేషన్ నోటీసులు అంటే 5 కోట్లు, వీళ్ళకి పరువు 5 కోట్ల పరువు ఉంటే నిరూపించుకోండి కోర్టుకు వచ్చి. మీ పరువు 5 కోట్లు అంటున్నారు కదా, నిరూపించుకోండి. సెంట్రల్ జైలుకి వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దమ్ముంటే ఇది తప్పు, ఈ అమ్మాయి చెప్తున్నాయని, ఈ మహిళ చెప్తున్నాయని అబద్ధాలు మేము నిరూపించుకుంటా రండి.
DNA test.
నేను రాసిన అన్ని తప్పులని చెప్పి నేను సెంట్రల్ జైలుకి వెళ్తాం. మేము కూడా మేము పేపర్ మీడియా మూసేస్తాం. మేము సవాల్ విసురుతున్నాం ఈ వీడియో ద్వారా. మేము సవాల్ విసురుతున్నాం. ఈ మహిళను నేను మోసం చేయలేదు. ఈ మహిళ లేకపోతే ఈవిడకున్న బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆటిజంతో బాధపడుతున్న బాబు, ఆ అబ్బాయిని చూస్తేనే ఎవరికన్నా ముద్దు వస్తుంది.
నా బిడ్డ
మరి ఇతను ఏ మనిషో? మరి పోలీస్ కేసుల దాకా వెళ్ళి ఇంత న్యాయ పోరాటం చేస్తుంటే కోర్టులో చూసుకో, వెళ్ళి దమ్ముంటే కోర్టుకు వచ్చి DNA టెస్ట్కి రండి. అది చేయడం మానేసి ఫేక్ కాల్స్ ఎవరు పడితే వాళ్ళతో ఫేక్ కాల్స్ చేయించడం.
సార్ ఇంకో ఈ విషయంలో కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను సార్. ఈ కోనాల సతీ సావిత్రి ఎక్కడ పడితే అక్కడ కంప్లైంట్లు పెట్టి నా ఫోన్ నంబర్ లో ఒక 5-10 రాస్తుంది. అమ్మా అవన్నీ నీ భర్త నాకు గిఫ్ట్ ఇచ్చాడు, ఎందుకంటే తెలీదు మొదట్లో నువ్వు చచ్చిపోయావని చెప్పి అందరు ఆడవాళ్ళని వలలో వేసుకున్నాడు. తర్వాత ఒక ఫేక్ భార్యను తీసుకొచ్చాడు, తర్వాత నువ్వు ఒరిజినల్ భార్య ఉన్నావు అని తెలిసింది. ఇవన్నీ నాకు పీరియడ్ ఆఫ్ ఎపిసోడ్స్ లో నువ్వు నెలకు ఒకసారో 15 రోజులకు ఒకసారో ఫోన్లు చెక్ చేసి ఎవరి అయితే ఫోన్ నంబర్లు ఉంటాయో వాళ్ళన్నీ ఒక పేపర్ మీద రాసి ఇదిగో ఈ నంబర్లతో మాట్లాడుకో అని అంటామంట కదా. అలా అన్నప్పుడల్లా కొత్త సిమ్ కొనిచ్చి ఇచ్చేవాడు. ఏవైతే ఆమె సిమ్ములు రాస్తుందో ఆ సిమ్ములన్నీ నేను పోలీసు వారిని నా కాల్ డేటా రిజిస్టర్ తీయించమని అడుగుతున్నాను సార్. లక్ష్మణ్ రెడ్డి నంబర్ తప్ప వేరే నంబర్ ఏదైనా కనుక ఉంటే దాని మీద కూడా నా మీద చర్యలు తీసుకోవచ్చు. నా నంబర్లన్నీ తీయండి, call data registers. Lakshman Reddy government నంబర్లు, అతని పర్సనల్ నంబర్ తప్ప వేరే నంబర్ ఏదైనా ఉంటే దానికి కూడా నేను పోలీసు వారు నా మీద తీసుకునే చర్యలకి నేను సిద్ధం. మీ భర్తను అడుగు ఎన్ని ఫోన్ నంబర్లు ఎంతమంది మహిళల చేత మార్పిచ్చాడో, ఎంతమంది ఇంతకు ముందు మహిళల చేత ఎంతమంది ఫోన్ నంబర్లు మార్పిచ్చాడో, ఇంకా గతంలో భారతి అనే మహిళ చేత ఎన్ని ఫోన్ నంబర్లు మార్పిచ్చాడో, ప్రియ అనే మహిళ చేత ఎన్ని నంబర్లు మార్పించాడో, సుజాత అనే మహిళ చేత ఎన్ని నంబర్లు మార్పించాడో, ఇంకా చాలా మంది ఉన్నారు వైజాగ్ లో అను అని ఇంకా చాలా మంది ఉన్నారు. ఒకసారి నీ భర్తను అడుగు, చెప్తాడు వాళ్ళ లిస్ట్ అంతా. లేదా గవర్నమెంట్ నంబర్ నుంచి అతను కన్ఫెస్ చేసిన వాయిస్ రికార్డింగ్స్, అతను కన్ఫెస్ చేసిన చాటింగ్స్ నేను బయట పెడతాను. ఏది నిజం ఏది అబద్ధం అనేది పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ లో తేలాలని నేను కోరుకుంటున్నాను. ఏది పడితే అది నా మీద అన్యాయంగా లేకపోతే అక్రమంగా నా మీద ఏ మాట పడితే ఆ మాట నేను పడను. DNA test కి వచ్చి కాదని తేల్చుకుని అన్న తర్వాత ప్రతి మాట నేను పడతాను సార్. లేకపోతే నేనే చెప్తున్నాను కదా సార్, ఎస్పీ ఆఫీస్ ముందు నన్ను ఊరి తీసేసినా సరే నేను సిద్ధం. ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాను నేను, ఎందుకంటే వేధింపులు తట్టుకోలేకపోతున్నాను. 15 నెలల నుంచి ఒంటరిగా ఉన్న నా మీద అనేక రకాలుగా దాడి చేస్తున్నారు వీళ్ళిద్దరూ కలిపి. వీళ్ళిద్దరితో తోడు రెడ్డి కులంలో కొంతమంది వాళ్ళ చుట్టాలందరూ కలిపి నా మీద ఇన్ని రకాలుగా దాడులు చేస్తున్నారు. దయతో పోలీసు వారు నేను చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకున్న మానసిక వేధింపులు అంతా ఇంత కాదు. దయతో అతన్ని అరెస్ట్ చేసి ఆమె మీద కూడా చర్యలు తీసుకుని డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కండక్ట్ చేసి ఇన్వెస్టిగేషన్స్ ఆగేలా చూసి న్యాయం చేయండి చాలు. నేను అన్యాయం అడగట్లా.
ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, కోనాల సతీ సావిత్రి, కోనాల లక్ష్మణ్ రెడ్డి, సిఐ లక్ష్మణ్ రెడ్డి వీళ్ళిద్దరూ ఈ మహిళ విషయంలో చేస్తున్న ఇంత దురాగతం, ఇంత దారుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి మీద ఈ ప్రభుత్వం విచారణ జరపాలి.
అలాగే ఈవిడ ఏ విధంగా మోసపోయిందో ఆ మోసానికి సంబంధించి ప్రభుత్వ సెల్ నంబర్ నుంచి అతను చేసిన అరాచకాలు, దురాగతాలు, లేదా మహిళలతో నడిపిన అనైతిక సంబంధాలు, వీటన్నింటి మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ వేయాలి.
అవును సార్. సార్ ఇంకొకటి సార్, ఇతను వాడి ఇతను ఎక్కడెక్కడైతే పనిచేశాడో ఆ గవర్నమెంట్ నంబర్లన్నీ కాల్ డీటెయిల్ రిజిస్టర్ తీయించండి. ఎవరైనా కంప్లైంట్లకి 1-2 కాల్స్ ఉంటే ఇతను ఇల్లీగల్ గా ఇతని అనైతిక సంబంధ మహిళలకి చేసే కాల్స్ 100 ఉంటాయి, 100 ఉంటాయి. ప్రతి ఒక్క నంబర్ని మీరు తీయండి.
ఇంత ధైర్యంగా మీడియా దగ్గరకు వచ్చి ఇప్పుడు చెప్తుంది. ఏదో ఒక రోజు ముసుగులు తొలగిపోయే పరిస్థితులు కూడా వస్తాయి. మీరు చేస్తున్న ఈ దురాఘాతాలు, అరాచకాలు, అయితే ఈ దారుణాలు, ఈవిడ వేధిస్తున్న తీరు ఏదో ఒక రోజు మిమ్మల్ని రోడ్డు మీదకి తీసుకొస్తాయి. గుర్తుపెట్టుకోండి. కోనాల లక్ష్మణ్ రెడ్డి గారు సిఐ, అలాగే సతీ సావిత్రి ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాకు డిఫర్మేషన్ పంపించి మీరు చక్కగా అనుకుంటున్నారు. కోర్టులో నిలబడే రోజులు వస్తాయి ప్రతి ఒక్కరికి. కంగారు పడితే ఏమీ జరగదు. ముందుంది ముసల పండగ. ఇది నేను చెప్తున్న మాట కాదు, కాలమే చెప్తుంది సమాధానం మీకు. ఈ మహిళకు ప్రభుత్వం న్యాయం చేయాలి. కోనాల లక్ష్మణ్ రెడ్డి సిఐ ఎవరైతే ఉన్నారో ఆయన చేతిలో మోసపోయిన ఈ మహిళకు న్యాయం చేయాలి. ఆయన్ని సస్పెండ్ చేయడం కాదు, అసలు పూర్తిగా డిస్మిస్ చేయాలి పోలీస్ శాఖ నుంచి. అంతేకాకుండా పూర్తిగా విచారణ జరిపి ఈమెకు న్యాయం జరిగేలా చేయాలి. ఇది మా ఎన్కౌంటర్ మీడియా ద్వారా మేము చేస్తున్న విన్నపం. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే కొత్తగా బాధ్యతలు చేపట్టిన హోంమంత్రి వంగలపూడి అనిత గారికి కూడా ఈ వీడియో ద్వారా మేము విన్నవిస్తున్నాము. ఈ మహిళకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. నమస్కారం.